Welcome to tarot divine messages one. Dear viewers, mobile ఫోన్తో మీ విషయంలో స్నూపింగ్ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు చేస్తుంది, ఏ విధంగా చేస్తున్నారు అండ్ వాళ్ళకి ఎవరు సహాయం చేస్తున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. అండ్ దీని యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుందో కూడా ఏంజిల్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ మీ విషయంలో హెయిర్ మీద అలాగే హెయిర్ క్లిప్స్ దువ్వెన మనము యూజ్ చేసినవి ఉంటాయి కదా, హెయిర్కి సంబంధించినవి, వాటిని తీసుకెళ్ళి మీకు హెల్త్ సమస్యలు వచ్చేలాగా ఏయో చేస్తున్నారంట. ఏం జరిగింది, ఎవరు చేస్తున్న వాళ్ళు మీకు తెలుసా, అలాగే ఏం చేద్దామని చేశారు, ఈ విషయంలో ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. దాని ద్వారా వాళ్ళు అలా ఆ విధంగా చేయటం ద్వారా మీకు ఏదైనా ఎఫెక్ట్ అయ్యిందా లేదా అనేది కూడా నేను చెప్పానండి అందులో. ఓకేనా, చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో మొబైల్ ఫోన్ వాడి స్నూపింగ్ చేస్తున్నారంట. ఎస్, పనిని ఎలాగైనా సరే ముందుకు వెళ్లకుండా ఆపేయాలి. ప్రస్తుతం మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనిని వెంటనే ఆపేయాలి అని చెప్పి చేస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఎందుకు స్నూపింగ్ చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు? ఎస్, దారులు చూస్తున్నారంటండి, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తూ మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేయాలి అని, బట్ చేయలేకపోతున్నారు. డబ్బులు పోగొట్టుకున్నారండి, అయినా కూడా వాళ్ళకి దారి లేదు, మిస్సింగ్. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని పరికరాలు వాడినా మీ విషయంలో మీ తలరాతలో మీరు డబ్బులు సంపాదించాలి, జాబ్ చేయాలి, చదువుకోవాలి, పలానా కాలేజ్లో సీట్ తెచ్చుకోవాలి, పలానా వాళ్ళని పెళ్లి చేసుకోవాలని మీకు తలరాతలో ఉన్నదాన్ని వారు మార్చలేరండి. ఈసీ అసూయతో చూసి ఏడవటం, నాలుగు మాటలు అనడం తప్ప జీవితాలని తలరాతల్ని మార్చలేరు ఖచ్చితంగా. అండ్ మీరు చేస్తున్న పనిని తలకిందులు చేసేయాలని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారంట. అగైన్ మీరు చేస్తున్న పనిని ఆపేయాలి, అలాగే మీ ఇంటికి సంబంధించింది కూడా ఆపేయాలి, అంటే ఇన్కమ్ సోర్స్ ఆపేయాలి అని చెప్పి రెండు రకాలుగా డబ్బులు పోగొట్టుకున్నారండి. మిమ్మల్ని మాత్రం స్ట్రక్ అయ్యేలా చేయలేకపోయారు. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మీకు ఎలాగైనా ఇంజస్టిస్ చేద్దామని అనుకున్నారంట. అసలు న్యాయం జరగకూడదు మీకు, మీ లైఫ్లోనే న్యాయం జరగకూడదు అని అనుకున్నారంట. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్. మీరు అసలు లైఫ్లో మీరు ఏం చేయాలి అనే క్లారిటీ మీకు ఉండకూడదు, ఉన్నా కూడా దానికి దారి కనిపించకూడదు అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటండి. ఏమైంది ఏంజిల్, ఏమైంది? స్ట్రాంగ్గా అయితే లేదండి వారు చేసింది. స్ట్రాంగ్గా మీరు స్ట్రాంగ్గా ఉండకూడదు అని చేశారంట. అంటే మీరు వీక్ అయిపోవాలి, హెల్త్ పరంగా ఎమోషనల్గా వీక్గా ఉండాలి.
డల్గా ఉండాలి, ఎవరేం చెప్పినా సరే అన్నట్టుగా ఉండాలి అని అనుకున్నారంట. డబ్బులు పోగొట్టుకున్నారు. అగైన్ వేరే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు, ఎవరైతే చేయమని ఇస్తున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ ఇచ్చిన వాళ్ళకి డబ్బులు పోగొట్టుకున్నారు, చేసిన వాళ్ళు డబ్బులు తీసుకుని ఉన్నారు. మిమ్మల్ని మాత్రం ఏం చేయలేకపోయారండి, మీ పని మీదే. ఎస్, వాళ్ళు అనుకుంది జరగలేదు. ఏంజల్ ఇంకా చెప్పండి, స్నూపింగ్ ఏ విధంగా చేస్తున్నారు? స్నూపింగ్ ఏ విధంగా చేస్తున్నారు? వేగంగా వేరే వాళ్ళతో చేతులు కలుపుతున్నారంట, కొత్త కొత్త వాళ్ళతో. వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, మనీ ఇస్తున్నారు, వారి డిమాండ్స్ తెలుసుకుంటున్నారు, అదేదో పుణ్యకార్యంలాగా తెలుసుకొని వాళ్ళతో మాట్లాడి మీ విషయంలో ఇబ్బంది పెట్టాలి అని చెప్తున్నారంట. ఎస్, మిమ్మల్ని అయితే ఆపలేరండి, మీ పరువు అయితే తీయలేరు ఖచ్చితంగా. ఇందులో మెయిన్లీ డబ్బులు ఇస్తున్న వాళ్ళు past person, breakup person and work ప్లేస్లో పర్సన్ అండి. మీకంటే హై ప్లేస్లోనే ఉన్నారు, మీకంటే కూడా వాళ్ళకి ఇన్కమ్, మనీ అన్నిటిలోని మీకంటే కూడా ఒక అడుగు పైనే ఉన్నారు. కానీ వాళ్ళు చేస్తున్న పనిలో మాత్రం దిగజారిపోయారండి. అలాగే మీకు పెట్టుబడి లాభాలు రాకూడదని ప్రతి దాంట్లోని మీతో కంపేర్ చేసుకుంటున్నారు. ఓకేనా? ఎస్, దారులు చూస్తున్నారంట, ఎలాగైనా సరే మిమ్మల్ని బాధ పెట్టేయాలి, మీకు మనీ రాకుండా చేసేయాలి అని అనుకుంటున్నారట. మనీ ఉండడం వల్ల సంతోషంగా ఉన్నారు. సో మనీ రాకుండా చేసేస్తే ఇంకా వాళ్ళ సంతోషం ఉండదు, వాళ్ళ విషయంలో ఏం చేయాలన్నా వారికి అవకాశం ఉండదు అని అనుకుంటున్నారంటండి. బాధ పెట్టడానికి అయితే అవకాశం లేదు. మనీ రొటేషన్ చేయడానికి మీరా డబ్బులు ప్రతిసారి ఎవరికన్నా ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటేనే పని అవుతుందా అంటే అలాంటి ఎలాంటి పనులు మీరు పెట్టుకోలేదు కాబట్టి మీరు ఇచ్చి పుచ్చుకునే దగ్గర పెండింగ్లు పెట్టే అవకాశం వాళ్ళకి దొరకట్లేదండి. ఏ రకంగా కూడా అవకాశం కనిపించట్లేదు. మీరు ఎవరి దగ్గరైనా ఇస్తున్నారు అంటే ఛాన్స్ లేదు, ఎవరి దగ్గరైనా తీసుకుంటున్నారంటే ప్రస్తుతం అవసరం లేదు. సో ఆ విధంగా వారికి ఎవరికైనా ఇచ్చి తీసుకుంటే మీకు రాకుండా చేయాలి, మీకు లాస్ చేయాలి, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ దగ్గర రాకుండా చేయాలి. ఇలా ఇంకొకరిది zero five zero five big changes తెచ్చేయాలి సడన్గా. ఇప్పుడు మనకి రావాల్సిన ఒక పదివేలు ఇరవై వేలు ఉన్నాయి, వాళ్ళు చెప్పి ఇవ్వద్దని చెప్పడం, లేదా ఎగ్గొట్టేయమని చెప్పడం, ఈ విధంగా. లేదా వేరే వాళ్ళు మనకి ఇవ్వాలి, ఇవ్వద్దు అని చెప్పడం, మనం వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఆ టైంలో మన దగ్గర నుంచి ఎక్స్ట్రా తీసుకోవటం, వాటెవర్, మన దగ్గర మాత్రం డబ్బులు ఉండకూడదంట. కన్ఫర్మేషన్, గొడవలు పెట్టాలి అనుకున్నారంటండి. మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు లైఫ్లోని, న్యూ బిగినింగ్ లేకుండా చేద్దాం అనుకున్నారు. ఎస్, వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్ విషయంలో ఏం చేద్దాం అనుకుంటున్నారు? స్నూపింగ్ చేసి అవకాశంగా తీసుకొని, స్నూపింగ్ అంటే ఫోన్లో మీ గురించి మాట్లాడడం, ఫోన్లో చూడటం, ఫోన్లో వినటం, స్నూపింగ్ అనమాట. ఓకేనా? మీ లైఫ్లో నిలబడుతున్నారు కదా, వేరే వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తుంటే దాని గురించి తెలుసుకోవటం. సో ఈ విధంగా అన్నెసెసరీగా మీ విషయంలో సంబంధం లేకుండా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు పర్సనల్ థింగ్స్లో, మొబైల్స్ విషయంలో. ఓకేనా?
డబ్బులు సంపాదించేస్తున్నారు అని, కానీ బోర్లా పడ్డారు. వాళ్ళకి ఇబ్బంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అయితే వాళ్ళకి ఛాన్స్ లేదండి. అండ్ మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంటే కానీ అవకాశం లేదు. మీ ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు కానీ ప్రయోజనం లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ అయితే వాళ్ళు ఖచ్చితంగా ఆపలేరండి. ఏంజల్స్, వీళ్ళు స్నూపింగ్ చేస్తూ మన కలెక్టివ్ని ఇబ్బంది పెడుతున్నారు కదా, సో ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏది కరెక్ట్ కాదు, ఏ విషయం కరెక్ట్ కాదు, ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, ఏ విషయం కరెక్ట్ కాదు? ఏదైతే మీ పార్ట్నర్ విషయంలో, థర్డ్ పార్టీ విషయంలో స్పయింగ్ తలకిందులు అయిపోయారు కాబట్టి, అంటే వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు కాబట్టి, పార్ట్నర్ మీద, ఫ్యూచర్ పార్ట్నర్ మీద వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేయాలి అనుకున్నది కరెక్ట్ కాదు. మీకు సోల్మేట్ కానీ పార్ట్నర్ కానీ రాకుండా ఉండాలి అని బ్యాక్ స్టంప్ వేయాలి అన్న వారి ఆలోచన కరెక్ట్ కాదు. ఎస్, మీకైతే వెన్నుపోటు వేయడానికి వారికి దారి లేదండి. ఆలోచన వారు ఆలోచిస్తుంది కరెక్ట్ కాదు కాబట్టి ఖచ్చితంగా వారు ఇదే కంటిన్యూ చేస్తే కర్మ ఇంకా హెవీగా అనుభవిస్తారు అని కన్ఫర్మ్ చేస్తున్నారండి. ఇంకా చెప్పండి angels. Yes, ask for help from others అండి. మీరు ఎవరి దగ్గర నుంచి హెల్ప్ అడగట్లేదు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే అడగండి, ఏంజిల్ని అడగండి. మీకు ఎవరైతే హెల్ప్ చేయగలరో అని మీకు అనిపిస్తుందో మీ సోల్కి వాళ్ళని అడగండి, ఓకేనా? With in the next few వీక్స్లోనే మీకు ఏ దేని గురించి అయితే క్లారిటీ కోసం ఎదురు చూస్తున్నారో ఆ విషయంలో క్లారిటీ వస్తుంది, ఇన్ఫర్మేషన్ మీ దగ్గరకు వస్తుంది అండ్ మీరు ఆ విషయంలో నిర్ణయం కూడా తీసుకోగలుగుతారు అని చెప్పి చెప్తున్నారండి. And you are ready, you are ready for everything and be assertive. ఏది ఏదైనా సరే మీ లైఫ్లో మూవ్ అవుతూనే ఉండాలి, ఎక్కడ కూడా ఆగకూడదు, ఓకేనా? సో ఎవరైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్తున్నారా తీసుకోండి. మీ ఎవరు మీకు మీరు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా ఇవ్వండి, ఓకేనా? బట్ మీరు చేస్తున్న పని చేస్తూనే రిమైన్ పాజిటివ్ అండి, రిమైన్ పాజిటివ్. ఇక్కడ అన్నీ గుడ్ థింగ్సే కనిపిస్తున్నాయి. మీ విషయంలో వాళ్ళు జోక్యం చేసుకుని వాళ్ళ కర్మ అనుభవించడమే తప్ప మీ లైఫ్లో గుడ్ థింగ్స్ అన్నీ ఇంకా గుడ్ ఇంకా బెటర్ అవుతున్నాయి. వాళ్ళ కర్మలు చేయడం వల్ల మీకు ఇంకా మంచి కర్మ యాడ్ అవుతుంది, ఓకేనా? మీరు డివైన్ మీద నమ్మకం ఉంచండి, ఖచ్చితంగా వాళ్ళు మీతో కమ్యూనికేట్ చేస్తారు, ఓకేనా? మన కలెక్టివ్స్లో ఎవరైనా ఎలా ఏంటి అని అనుకుని ఉంటుంటే ఏంజిల్ మీకు డైరెక్ట్గా ఆన్సర్ చెప్తున్నారండి. మీరు నమ్మితే, మీరు నమ్మకం ఉంచితే ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను, నమ్మకంగా అడగండి అని చెప్తున్నారు, ఓకేనా? బీ పాజిటివ్ అండ్ వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.